ఇక బాలు ఇంట్లో పెట్టిన నిమ్మకాయ వల్ల మనోజ్ నిద్రపోకుండా భయంతో వణికిపోతూ ఉండగా అంతలో ప్రభావతి కూడా నిద్రపోకుండా భయంతో వెనుక నుంచి వచ్చి మనోజ్ కి డాష్ ఇవ్వటం వల్ల ఇద్దరు ఒకరినొకరు చూసుకొని పెద్దగా అరుచుకుంటూ ఇక మనోజ్ ముందు ఆ నిమ్మకాయ సమస్య నుంచి ఎలా బయటపడాలో ఆలోచించమ్మా అంటూ ఉండగా ఆ నిమ్మకాయని ఇంట్లోంచి తీసి బయటపడేస్తే అని ప్రభావతి అంటుంది. వద్దొద్దు, అలా చేయటం వల్ల మనకేమైనా జరిగితే అని మనోజ్ అంటాడు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. మనోజ్ ప్రభావతికి ఇద్దరికి కూడా మూతి వంకర్లపై పెరాలసిస్ వచ్చినట్టు కూర్చొని ఉండగా వాళ్ళని చూస్తూ బాలు, నేను పెట్టిన నిమ్మకాయ వల్ల ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అని అంటూ ఉండగా ఇక మీనా, అత్తయ్య మిమ్మల్ని ఇలాంటి పరిస్థితులు చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని మీనా అంటుంది. అయ్యో అయ్యో అయ్యో, రోజు ఇల్లంతా ఏ పని చేసినా చేయకపోయినా గలగలా తిరుగుతూ ఉండేదానివి, ఇప్పుడు ఎవరొకరు తోస్తే గాని వెళ్ళలేవు అని బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంటాడు బాలు.